Hello everyone, welcome back to Architha vlogs. ముందుగా అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. సో నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయరా. దివాళీ పండుగ ఎందుకు జరుపుకుంటామో మనందరికీ తెలుసు. సో శ్రీకృష్ణుడు నరకాసుని సంహరించిన రోజున దీపాలను వెలిగించి వెలుతురుని తెచ్చుకుంటాం అన్నమాట. సో కానీ మనము దీపావళికి దొంతుల్ని ఎందుకు పెడతాము, లక్ష్మీదేవిని ఎందుకు పూజ చేస్తామో మీలో ఎంతమందికి తెలుసు? తెలిస్తే కమెంట్ బాక్స్లో ఎస్ are no అని కమెంట్ చేయండి. సో దొంతుల్ని ఎందుకు పెడతారో తెలుసా? ముఖ్యంగా తెలంగాణలో ఉన్న వాళ్ళు దొంతుల్ని పెట్టుకుంటారు. సో పూర్వకాలంలో దొంతులు అనగా మట్టి కుండల్లో ధనం ధాన్యాన్ని దాచుకునే వాళ్ళు. అంటే వాళ్ళకి వచ్చిన ఏదైనా గోల్డ్ కాయిన్సే కానీ, మనీ కానీ, లైక్ రైస్, వీట్ అలాంటివి మట్టి కుండల్లో దాచుకునే వాళ్ళు. కానీ క్రమక్రమంగా కాలం మారుతున్న కొద్దీ మట్టి కుండల్లో దాచుకోవడం లేదు జనాలు. లైక్ లాకర్స్, అల్మారి అవన్నీ యూస్ చేస్తున్నారు. కానీ లక్ష్మీ అమ్మవారు మట్టి కుండల్లో దాచుకుంటేనే ఉంటారు అని భావించేవాళ్ళు అన్నమాట అప్పట్లో. సో అందుకని దివాళీ రోజున ఈ దొంతులు తీసుకొచ్చి అందులో పేలాలు, అంటే అది రైస్తోనే వస్తుంది కదా, పేలాలు, కాయిన్స్ అవన్నీ వేసి లక్ష్మీదేవి అమ్మ దగ్గర పెట్టి పూజ చేస్తారు అన్నమాట. సో దీనివల్ల ధనం ధాన్యం అనేది ఎప్పుడు ఇంట్లో ఉంటుంది అని నమ్ముతారు. ప్రతి సంవత్సరం ఒక కొత్త దొంతులు అండ్ ఏదన్నా ఒక బొమ్మ తీసుకొచ్చి ఈ కొలువులో పెట్టుకుంటారు అన్నమాట. సో ఇది మా అమ్మ వాళ్ళకి ఉంది అండ్ మా అత్తయ్య గారు వాళ్ళకి కూడా ఉంది. సో అందుకే నేను కూడా పెడతాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thank you for watching.
చుక్కలన్నీ ముగ్గులై పక్కుమన్న ముంగిలి కళ్ళ ముందు కదిలి చూపించే మంచి మజిలీ. ప్రతి పూట పూల బాటగా సుమ స్వాగతాలు పాడగా స్వప్నసీమ చూద్దాం.